Sir, ఈరోజు brs ఎల్పీ అలాగే రాష్ట్ర కార్యవర్గ సంయుక్త సమావేశం జరుగుతున్నది సార్. అయితే ఏ అంశాల మీద మాట్లాడే అవకాశం ఉంటుంది సార్?
కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ సందర్భంలో కానీ లేకపోతే పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంలో కానీ ఒక మాట పదే పదే చెప్పేటువంటి వారు, తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతింటే పదవులే కాదు ప్రాణం పోయినా సరే నేను చూస్తూ ఊరుకోను, తల తెగిపడినా తెలంగాణ కోసం కొట్లాడుతా అని చెప్పి వారు శపథం చేసేటువంటి వారు. ఈరోజు తెచ్చిన తెలంగాణ తెరలైతున్నటువంటి ఈ సందర్భంలో రైతులు, కూలీలు, కార్మికులు, యువకులు, విద్యార్థులు అరిగోసపడుతున్నటువంటి ఈ సందర్భంలో మరి కేసీఆర్ గారు రాష్ట్ర ప్రజలకు ఈరోజు దిశానిర్దేశం చేయడానికి తెలంగాణ భవన వేదికగా బీఆర్ఎస్ఎల్పి సమావేశంతో పాటు రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని కూడా వారు నిర్వహించబోతా ఉన్నారు. కార్యకర్తలు ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. కార్యకర్తలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణము నెలకొన్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు, కేసీఆర్ గారు ఏం మాట్లాడతారా అని చెప్పేసి. మరి మేము కూడా వేచి చూస్తున్నాం. తప్పకుండా వారు ప్రజలకు దిశానిర్దేశం చేసే విధంగా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక మార్గనిర్దేశం చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్, 2 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు క్రియాశీల రాజకీయాల్లో లేరు అని చెప్పేసి అంటున్నారు సార్. ఇకపైన ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి అంటే వ్యూహాత్మకంగానే కాదు డైరెక్ట్ జనాల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది సార్ బహిరంగ సభల రూపంలో?
తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా కేసీఆర్ గారిని మనం చూసాం. ఒక వైద్యుడు పేషెంట్కి ఏ ఇంజెక్షన్ ఇస్తే ఏమవుతుందని తెలుసుకున్నట్టే కేసీఆర్ గారు జననాడి, తెలంగాణ జననాడి పట్టినటువంటి ఒక నాయకుడు కాబట్టి ఎప్పుడు ఎట్లా వ్యవహరిస్తే ఎట్లాంటి ఫలితం వస్తుందో వారికి తెలుసు కాబట్టి వారు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. మొదటి సంవత్సరంలోనే, సంవత్సరంన్నరలోనే వచ్చి లొల్లి పెడితే మీలాంటి వాళ్ళు ఏమంటారు, అయ్యో గంత సమయం ఇయ్యరా అని, ఓ సంవత్సరం పాటు ఇయ్యరా ముఖ్యమంత్రి గారికి అని అంటారు. కాబట్టి వారు కొంత సహనంతోనే వేచి చూసిండ్రు, సమయం ఇచ్చిండ్రు. ఇవి 2 ఏళ్ళు దాటింది, ప్రజలకు నష్టం జరిగేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. మన తెలంగాణ కేటాయించినటువంటి నీటిని కూడా ఈరోజు ఆంధ్ర నాయకులు దోపిడీ చేసే విధంగా కుట్ర జరుగుతున్నటువంటి నేపథ్యంలో మన జల హక్కులు కాపాడడానికి ఈరోజు జల సాధన కోసము ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికే వారు ఇక్కడికి రాబోతున్నారు.
సార్, గ్రామ పంచాయతీ ఎన్నికలు congress పార్టీ 2 సంవత్సరాల పరిపాలనకు రెఫరెండంగా cm revanth reddy గారు చెప్తా ఉన్నారు సార్. అది రెఫరెండంగా చూడొచ్చా సార్?
రెఫరెండంగా ముఖ్యమంత్రి గారు చూస్తే వారికి మంచిది. మరి ఎందుకంటున్నా అంటే పంచాయతీ ఎన్నికల కోసం పబ్లిక్ మీటింగ్లు పెట్టినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ విషయంలో ఆయన రికార్డు కొట్టిండు. ఆయన పాపం బహిరంగ సభలు పెట్టినా, కోట్ల రూపాయలు కుమ్మరిచ్చినా, బీసీ రిజర్వేషన్ అని చెప్పి ఒక పెద్ద డ్రామాకు తెరలేపినా, మంత్రులను ఎమ్మెల్యేలను గల్లీలు పట్టుకొని తిరగమని చెప్పి పంపినా కూడా ఫలితం లేదు కదా అండి. అంత కలిపి 50% కూడా గెలవలే. ఏ ప్రిపరేషన్ లేకుండా ఈరోజు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మరి brs పార్టీ 33% గ్రామాలను గెలుచుకున్నది. అంటే ప్రజలు ఎవరి పట్ల విశ్వాసంతో వ్యవహరిస్తున్నారు, ప్రజల్లో ఎవరికి విశ్వాసం ఉంది అనేటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ ఎన్నికతోని congress పార్టీ కాలం చెల్లిందని అనుకోవచ్చు, లేదు మాకు ఇంకా బలం ఉందని ఒకవేళ వాళ్ళు భావిస్తే చలో మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టండి, ఎందుకు పెడతలేరు మీరు? మొన్న పిఎస్సిఎస్లను రద్దు చేసిన కదా, పిఎస్సిఎస్ ఎన్నికలు పెట్టండి, ఎందుకు పెడతలేరు అంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళకి నూకలు చెల్లిన ఈ రాష్ట్రంలో అనేటువంటి విషయం వాళ్ళకి తెలుసు. ప్రజలు వడ్డీతో సహా చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు, అందుకనే ఈ డ్రామాలు ఆడుతూ ఉన్నారు వాళ్ళు.
సార్, గ్లోబల్ సమ్మిట్ పెట్టి 5 లక్షల కోట్లకు పైగా తీసుకొచ్చారు కదా సార్, దీన్ని ఎలా చూస్తారు?
మరి 5 లక్షల కోట్లు ఉన్నప్పుడు మీరు ఫీజు రింబర్స్మెంట్ ఎందుకు చెల్లిస్తలేరు, స్కాలర్షిప్లు ఎందుకు చెల్లిస్తలేరు, రైతు బంధు సమయానికి ఎందుకు ఇస్తలేరు, రైతు బీమా ఎందుకు ఆగిపోయింది, కేసీఆర్ కిట్ ఎందుకు ఆగిపోయింది, న్యూట్రిషన్ కిట్ ఎందుకు ఆగిపోయింది, బోనస్లు ఎందుకు సమయానికి ఇస్తలేరు, పెన్షన్లు ఎందుకు పెంచుతలేరు, మహాలక్ష్మి పథకాన్ని ఎందుకు అమలు చేస్తలేరు? దీనికి సమాధానం ఉందా? గ్లోబల్ సమ్మిట్ ఏందండి, నాకు అర్థం కాదు. అది రియల్ ఎస్టేట్ కోసం చేసినటువంటి సమ్మిట్. అంత పెద్ద గ్లోబల్ సమ్మిట్ పెట్టింది కదా, అసలు మీ రాహుల్ గాంధీ గారు వచ్చిందా? రాహుల్ గాంధీ గారు ఫుట్బాల్ కోసం వస్తాడు, గ్లోబల్ సమ్మిట్కి రారు. అది తెలంగాణ పట్ల congress పార్టీకి ఉన్నటువంటి ఒక కమిట్మెంట్ అది.
సీఎం అంటే రేవంత్ రెడ్డి గారు ఫిట్నెస్ గురించి అక్కడ ప్రచారం చేసుకుంటున్నారు, దానికి సంబంధించి ఆయన ఫిట్నెస్ గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు సార్, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు రాజకీయాల్లో పోటీ అనేది మేధస్సుతో ఉంటుంది, అంతే తప్ప కొట్లాటలు ఉండదు కదా, కొట్లాటలు ఏమి ఉండవు కదా. అంటే ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఫిట్నెస్ ఉంటే, ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటే it's good, but that doesn't mean that you are a good leader, right? నీకు ఫిట్నెస్ ఉంటే ఏం లాభం? ఈరోజు గురుకులాల్లో అంతమంది చనిపోతున్నారు పిల్లలు, వాళ్ళ ఫిట్నెస్ గురించి ఎందుకు ఆలోచించట్లేదు?
చనిపోవట్లేదు అంటున్నారు సార్, ఎప్పుడో పాత వీడియోలు ప్లే చేస్తున్నారు అంటున్నారు.
ఎంత కామెడీ అంటే ఇది. మరి రోజు మీరు వార్తలలో వేసేది ఏంటి మరి? ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతిలో, సాక్షిలో, వెలుగులో, నమస్తే తెలంగాణలో, ఆంధ్ర ప్రభలో ఎక్కడి నుంచి వస్తున్నాయి వార్తలు? చాలా దురదృష్టకరం ఇది, కరెక్ట్ కాదు ఇది. నిత్యం జరుగుతున్నటువంటి ఘటనల ద్వారానే వార్తలు వస్తున్నాయి, దానికి సమాధానం చెప్పాలి Congress party.
Thank you sir, thank you very much.